Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఎలక్ట్రికల్ వాహనాల తయారీలో ఉన్న చైనా దిగ్గజం బీవైడి భారత్లో సీల్ ఎలక్ట్రిక్ సెడాన్ను మూడు వేరియంట్లలో ఆవిష్కరించింది. ధర రూపాయలు 41 లక్షలతో ప్రారంభమై రూపాయలు 53 లక్షల వరకు ఉంది. ఒక్కసారి ఛార్జింగ్ వేరియంట్ను బట్టి ఈ కారును 510 నుంచి 650 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. గంటకు 100 కిలోమీటర్ల వేగాన్ని 3.8 సెకండ్లలో అందుకుంటుంది. 15.6 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, 10.225 అంగుళాల digital instrument cluster, head up display వంటి హంగులు ఉన్నాయి. ప్రపంచంలో తొలిసారి touch to body intelligent torque adaptive control సాంకేతికతతో రూపుదిద్దుకుందని కంపెనీ తెలిపింది. అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్ను పొందుపరిచారు. 4.8 మీటర్ల పొడవు ఉంది. పూర్తిగా తయారైన కారును చైనా నుంచి భారత్ దిగుమతి చేస్తారు. ఇప్పటికే బీవైడి భారత్లో EV 6 electric MPV, Atto 3 electric ఎస్యూవీని విక్రయిస్తుంది. రూపాయలు 30 లక్షలకు పైగా ఖరీదు చేసే లగ్జరీ ఎలక్ట్రికల్ కారు విభాగంలో భారత్లో తాము నాయకత్వం స్థానంలో ఉన్నామని BYD India electric passenger vehicle business senior vice president Sanjay Gopalakrishnan తెలిపారు.